కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని, ఆమె సారథ్యంలో నియోజకవర్గ రోడ్లకు మహర్దశ పట్టిందని ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరాది వెంకట్రావు, కార్యదర్శి జంకల పకీరు అన్నారు. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వానంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభ రాజా చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు పదిహేను పాయింట్ ఎనిమిది మూడు కోట్లు మంజూరు చేయడం జరిగిందని, అందులో ఒకటి పాయింట్ మూడు మూడు కోట్లు ప్రత్తిపాడు మండలానికి మంజూరు చేయించిన ఎమ్మెల్యేకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో కాకినాడ పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు కొమ్ముల కన్నబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్లా గోపి, మాజీ ఎంపీపీ సత్యంశెట్టి సీతబాబు, దాకారపు కృష్ణ, సర్పంచ్ మంతెన శ్రీను, సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, లొండా లోవరాసు, రామిశెట్టి మున్సబు, సుంకర సోమరాజు, మదినే దొరబాబు, రీసు సత్యబాబు, రావూరి తాతాసి, ముత్యాల రాంబాబు, కుండల అప్పారావు తదితరులు పాల్గొన్నారు. ప్రత్యూష, మురళి తదితరులు పాల్గొన్నారు.
మరి దశాబ్ద దశాబ్దాల కాలం నుండి సమస్యలో ఉన్న రోడ్లకు మోక్షం. మరి కూటమి ప్రభుత్వం నుండి ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు యొక్క సారథ్యంలో మన ప్రి మన గౌరవ శాసనసభ్యురాలు మన సత్యప్రభ రాజా గారి చొరవతో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి పది పదిహేను పదిహేను కోట్ల ఎనభై మూడు లక్షలు నిధులు తన తేవడం జరిగింది. సీసీ రోడ్లకి, బీ బీటీ రోడ్లకి. మరి ఆ రోడ్లని మనం ఎంతో దశాబ్ద కాలాల నుండి నరకయాతన అనుభవిస్తూ రోడ్లంటే తిరిగే రోడ్లకు మోక్షం మనకి వచ్చింది, మోక్షం కలిగింది. అలాగే మనం ఏదైతేనో నియోజకవర్గంలో మరి ఏలేశ్వరం మండలంలో చూసుకున్న ఎర్రవరం నుండి తిరుమల రోడ్డు కావనివ్వండి, మరి అలాగే మెయిన్ మన జాతీయ రహదారి నుండి పెద్దనాపల్లి రోడ్డు అవనివ్వండి, మరి అలాగే మరి మన ఏలేశ్వరం మన రౌతులపూడి మండలంలో లచ్చిరెడ్డిపాలెం నుండి ఎన్నానపట్నం వరకు, అలాగే రాజారం నుండి దిగి శివాడ వరకు మరి ఎంతో నరకయాతన ఉన్న రోడ్లన్నింటికి కూడా మన ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు తెలివితేటలుగా ఒక ప్లాన్ అంటూ వేస్తూ ఈ రోడ్డుకింత ఈ రోడ్డుకింత అని చెప్పి నిధులన్నీ కేటాయించడం జరిగింది. మరి తన ఎలక్షన్ ముందు మరి ఏదైతే నియోజకవర్గంలో ఓట్ల గురించి తిరిగారో అప్పుడు ఈ రోడ్లన్నీ కూడా తను దృష్టిలో చూడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రోడ్లన్నింటికి కూడా మోక్షం కలిగిస్తూ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కూడా మరి గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. నీటిపారుదలకు అవనాయండి, మన సుబ్బారాయుడు సాగర్లో ఉన్నాయి కాలువల గురించి కూడా మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మరి ఎంతో వినయంగా ఈ యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలు వాళ్ళ దృష్టిలో తీసుకెళ్లి గ్రాంట్లు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఇప్పటికే మన మండలంలో నలభై కోట్లు పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా గ్రామాల్లో సీసీ రోడ్లు అవి కూడా పూర్తవడం జరిగింది. మన అక్కడి నుండి డెవలప్ చేసుకోవడం, గ్రాంట్లు తెచ్చుకోవడం మన అదృష్టం. ఈ మూడు కలయిక ఉండడం బీజేపీ, మన జనసేన, తెలుగుదేశం. మరి అలాగే చూసుకున్నట్టయితే ఒక పక్కనే పోలవరం డెవలప్ అవుతుంది.
మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమమైనా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకే అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని యాగంగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మన మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యబాబు గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడంలో బాగా ముందులో ముందరసలో ఉన్నారు. మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవం ఇచ్చి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళిన వెంటనే మాకు నిధులు శాంక్షన్ చేయడం జరగడం జరుగుతుంది.